హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. వీడియో చూసే వాళ్ళందరికీ ఒక చిన్న రిక్వెస్ట్, చూసిన వాళ్ళు తప్పనిసరిగా వీడియోకైతే ఒక లైక్ కొట్టండి. ఇదైతే మధ్యాహ్నం మధ్యాహ్నం అయితే చాలా అన్నం మిగిలింది. మధ్యాహ్నం అన్నం కాదులేండి, నైట్ మిగిలిన అన్నం. నైట్ అన్నం చాలా మిగిలింది. ఉదయం టిఫిన్ కింద అయితే ఇంకేం చేయలేదు. ఉదయం టిఫిన్ కింద అయితే ఇడ్లీ వండాను. ఈరోజు ఉదయాన్నే రైస్తో టిఫిన్ అయితే తినాలనిపించలేదు, అందుకే చేయలేదు. ఇంక ఇప్పుడు మధ్యాహ్నం అయితే చేస్తున్నాను. నవీన్కి కూడా అన్నం వండాను కదా, ఇంకా అది కూడా కొంచెం మిగిలింది. ఇంకా మా ఇద్దరికైతే సరిపోయిద్ది, నాకు మా ఆయనకైతే మళ్ళీ వండాల్సిన అవసరం లేదు. ఫ్రైడ్ రైస్ చేయకుండా బెండకాయ పులుసు చేద్దాం అనుకున్నాను. బెండకాయ పులుసు చేసామనుకోండి, పులుసు వేడివేడిగా ఉంటాయి కదా, వేడివేడి పులుసులో సద్దన్నం అయితే తినొచ్చు, బాగానే ఉంటుంది అనుకున్నాను. కానీ అనుకున్నది వేరు, చేస్తున్నది అయితే ఇంకొకటి. కూర ఎందుకు చేయలేదంటే మా ఆయన ఒక ఫంక్షన్కి వెళ్ళాల్సింది, ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళలేదు. ఇంకా అప్పుడప్పుడు సడన్గా చేయాల్సి వచ్చింది. ఫ్రైడ్ రైస్ అనుకోండి ఒక ఐదు నిమిషాల్లో పది నిమిషాల్లో చేసేస్తాము. పులుసు చేయాలంటే బెండకాయలు అవన్నీ ఉడకాలి కదా, బెండకాయ పులుసు చేద్దాం అనుకున్నాను. ఇంకా లేట్ అయిద్దని చెప్పేసి మళ్ళీ ఫ్రైడ్ రైసే చేస్తున్నాను. ఫ్రైడ్ రైస్ తిని తిని బోర్ కొట్టేసింది. అయినా కానీ ఇంక ఈరోజు తప్పట్లేదు, మళ్ళీ చేయాల్సి వచ్చింది. ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే చేస్తున్నాను. ఇందులో మసాలా కూడా కొంచెమే వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పొడి, కొబ్బరి ఈ మొత్తం కలిపి మిక్సింగ్ చేయించి అయితే ఒకేసారి వేయించాను. ఎందుకంటే నాకు మిక్సీ జార్ అయితే లేదు, పాడైపోయింది. మనం ఇంట్లో అనుకోండి దేనికది సపరేట్గా వేసి పెట్టుకోవచ్చు. వేరే వాళ్ళ చేత వేయించుకోవాలంటే వేటికి అది సపరేట్గా వేయాలంటే వాళ్ళు విసుక్కుంటారు. ఒకరిని ఇబ్బంది పెట్టడం ఎందుకులే అని చెప్పేసి మొత్తం కలిపిచ్చి అయితే వేయించాను. చికెన్ వండాను కదా, చికెన్లో బిర్యానీలు అయితే వేయంగా కొంచెం అయితే మిగిలింది, ఇంకా అదైతే కొంచెం వేసాను. మొత్తం మిక్స్ చేసి వేసుకునే కంటే దేనికదే సపరేట్గా మసాలా వేసుకుంటేనే బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ధనియాల పొడి కానీ దేనికది సపరేట్గా ఉంటేనే బాగుంటుంది. కాకపోతే ఒక్కోసారి తప్పదు కదా, ఇంకా తప్పనప్పుడైతే ఇలా చేస్తూ ఉంటాను. ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత ఎగ్ అయితే వేసాను. ఇందులో పచ్చిమిర్చి అయితే వేసాను. ఫ్రైడ్ రైస్లో పచ్చిమిర్చి నంచుకొని తింటుంటే చాలా బాగుంటుంది కదా, నాకైతే చాలా ఇష్టం. మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తినరు, నేను ఒక్కదాన్నే తినేది. అందుకనే రెండు పచ్చిమిర్చినే వేసాను నాకు ఒక్కదానికే. ఇంకెవరు తినరు కదా, ఎందుకు మళ్ళీ అందులో వేయటం వేస్ట్గా పడేయటం అని చెప్పేసి రెండే వేసాను. ఎగ్స్ కూడా టూ ఎగ్స్ అయితే వేసాను. ఇంకా ఎగ్ ఫ్రై అయిన తర్వాత రైస్ ఉంది కదా, రైస్ వేసుకోవటమే. ఇందులో రైస్ అయితే కొంచెం ఉంచాను, ఎందుకంటే పెరుగన్నంలో తినొచ్చు కదా అని. నేనైతే పెరుగన్నం అనేది అంత ఇష్టంగా అయితే తిన్ను. అందులో సద్దన్నంతో పెరుగన్నం తినాలంటే నాకైతే అంత ఇష్టం ఉండదు. అప్పుడప్పుడు తినాలనిపించినప్పుడు మజ్జిగ చేసుకొని ఉల్లిపాయ వేసుకొని తింటాను చూడండి, అలా అయితే చేస్తుంటా. కానీ ఇంకా ఎక్కువైతే మాత్రం తినను, నాకైతే అంత ఇష్టం ఉండదు. మా ఆయన అయితే మాత్రం తప్పనిసరిగా పెరుగన్నం అనేది ఉండాల్సిందే. మధ్యాహ్నం కానీ సాయంత్రం కానీ రెండు పూట్ల పెరుగన్నం తినాల్సిందే. నేనైతే మాత్రం మధ్యాహ్నమే తింటాను, సాయంత్రం పెరుగన్నం తినను. అందుకని కొంచెం అన్నం తీసైతే ఉంచేసాను. మామూలుగా మనం టమాటాలు ఉల్లిపాయలు వేసి చేసుకునే రైస్ అయితే అందులోనే పెరుగు వేసుకోవచ్చు. ఎగ్గు కదా, ఎగ్గు దాంట్లో పెరుగు వేసుకోం కదా, బాగుండదు.
ఇంక ఇందులో ఉప్పును కారం అయితే వేసాను. ఉల్లిపాయలు ఫ్రై చేసేటప్పుడే కొంచెం ఉప్పు పసుపు వేసాను. ఉప్పు వేస్తే ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయి కదా, అందుకని కొంచెం వాటికి సరిపడా అయితే వేసాను. ఇప్పుడేమో రైస్కు సరిపడా ఉప్పును కారం వేసాను. దీన్ని ఒక్క నిమిషం రెండు నిమిషాల పాటు మగ్గనిస్తే చాలు. ఎక్కువ అందరూ ఫ్రైడ్ రైస్ చేస్తూనే ఉంటారు, ప్రత్యేకంగా మనం చెప్పాల్సిన అవసరం లేదు. నేనైతే మాత్రం సింపుల్గా ఇలా చేస్తాను. ఏ కూర చేసినా ఏ పని చేసినా సరే నాదైతే సింపుల్గా ఉండాలి. ఎక్కువ ప్రాసెస్లో ఎక్కువ కష్టంగా అయితే మాత్రం అసలు నేను ఏ పని చేయను. నాకు సింపుల్గా అయిపోవాలి. వేడివేడిగా రైస్ అయితే పెట్టుకుంటున్నాను. మా ఆయనకైతే పెట్టి ఇచ్చేసాను. ఇప్పుడు నేనైతే పెట్టుకుంటున్నాను. బయట వర్షం కూడా పడుతుంది. వర్షం పడతా వాతావరణం చల్లగా ఉంది ఈరోజు. ఈ మధ్య వర్షాలు ఎక్కువగా పడతానే ఉన్నాయి అనుకోండి. ఇంక ఈరోజు అయితే మధ్యాహ్నమే స్టార్ట్ అయింది. ఒక్కొక్కసారి అయితే నైట్ వర్షం పడతా ఉంది. ఇంక ఈరోజు మధ్యాహ్నమే స్టార్ట్ అయింది. ఇంక నేను వేడివేడిగా రైస్ పెట్టుకొని ఇదిగో పచ్చిమిర్చి, ఈ రెండు పచ్చిమిర్చీలు వేసాను కదా, ఈ రెండు పచ్చిమిర్చీలు తినేది నేనేను, మా ఇంట్లో వాళ్ళు ఎవ్వరూ తినరు. బాగుంటుంది కదా ఇలా పచ్చిమిర్చి నంచుకొని తింటే. ఇందులో ఉల్లిపాయ వేసుకొని తింటే ఇంకా బాగుంటుంది. కానీ నాకెందుకని ఈరోజు ఉల్లిపాయ తినాలనిపించలేదు, అందుకనే ఉల్లిపాయ వేసుకోలేదు. ఏ ఫుడ్ అయినా సరే ఇష్టంగా ఆస్వాదిస్తూ తినాలి, పచ్చడితో తిన్నా కానీ దేనితో తిన్నా కానీ. ఇలా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు వేడివేడిగా తింటే మన హెల్త్కి మంచిది, మనకు కూడా తినాలనిపించింది. ఇలాంటి టైంలో సద్దన్నాలు ఎక్కువ ఫ్రై చేయకుండా తినేవి అలాంటివి తినకూడదు, మన హెల్త్కి కూడా మంచిది కాదు. ఎక్కువ ఫ్రై చేసుకొని తినమని డాక్టర్లు కానీ ఎవరైనా చెప్తూ ఉంటారు. ఎక్కువ ఇన్ఫెక్షన్లు అవి రాకుండా ఉంటాయి. దోమలు ఎక్కువ క్రిములు అది ఉంటుంది కదా, ఎక్కువ అంటే కూలింగ్ ఎక్కువగా ఉంటుంది కదా, కూలింగ్ ఎక్కువగా ఉన్నప్పుడు క్రిములు అవన్నీ ఎక్కువగా వస్తుంటాయి. అలాంటప్పుడు మనం ఏ ఫుడ్ తినాలన్నా కూడా వాటిని ఎక్కువగా ఫ్రై చేసుకొని తింటే చాలా మంచిదంట. ఫ్రై అంటే డీప్ ఫ్రై కాదు, ఎక్కువ ఉడికించుకొని తినాలి. ఇదైతే ఈవినింగ్ స్నాక్స్. ఈవినింగ్ స్నాక్స్ ఈరోజు ఫ్రూట్స్. వర్షం పడతా వాతావరణం చల్లగా ఉంది. అందులో ఫ్రిడ్జ్లో నుంచి ఇప్పుడే తీసాను. ఇప్పుడే తీసి ఇంక వెంటనే కట్ చేస్తున్నాను. నిన్నైతే డ్రాగన్ ఫ్రూట్స్ ఊళ్ళోకి అమ్మొస్తే తీసుకున్నాను. ఇంకా నవీన్ ఈరోజు ఇదే కావాలన్నాడు, అందుకోసం వాడికని కట్ చేస్తున్నాను. వర్షం పడుతుంది కదా అందుకని తినడేమో అని అనుకున్నాను. లేదనుకోండి పిల్లలు స్కూల్ నుంచి రాబోయే ఒక గంట ముందే నేను ఫ్రిడ్జ్లో నుంచి ఫ్రూట్స్ తీసి బయట పెడతాను. ఈరోజు వర్షం పడుతుంది కదా, వర్షం పడేటప్పుడు పిల్లలు ఫ్రూట్స్ తినడానికి ఇష్టపడర్లే అని చెప్పేసి తీసి బయట పెట్టలేదు. ఈరోజు వాడికి అదే కావాలంట, అందుకని ఇంకా అదే కట్ చేసి ఇచ్చాను. అంత కూలింగ్ అయితే ఏం అనిపించలేదులే, మరీ ఓవర్ కూలింగ్ అయితే లేదు, నార్మల్గా అయితే ఉంది. పిల్లలు ఫ్రూట్స్ తినటం చాలా మంచిది, కాకపోతే అంత కూలింగ్ మీద తినటం మం అయితే మంచిది కాదు. నాకు ఈ డ్రాగన్ ఫ్రూట్స్ తినటం అంత ఇష్టం ఉండదు, నేను ఎక్కువ అయితే తినను. ఎప్పుడో ఒక్కసారో ఏమో తిన్నాను, మళ్ళీ ఇప్పుడైతే తిన్నాను. ఇప్పుడు తిన్నప్పుడు పర్వాలేదు, బాగానే అనిపించింది. కేజీ వంద రూపాయలంట, వన్ థర్టీ చెప్పారు. చెప్తే బేరాలు ఆడి ఆడి వన్ వన్ ట్వంటీ అని చెప్పారు. మళ్ళీ వన్ ట్వంటీ కాదని హండ్రెడ్కి ఇస్తే ఇవ్వండి, లేకపోతే లేదని బేరాలు ఆడల్లా హండ్రెడ్కి అయితే తీసుకున్నాను.
హండ్రెడ్కి తీసుకున్నాననే కానీ రెండే రెండు వచ్చినాయి అండి. ఒక్కోటి ఫిఫ్టీ రూపీస్ పడింది. అంతకుముందు ఊర్లోకి డ్రాగన్ ఫ్రూట్స్ అమ్మొస్తే తీసుకున్నాను. వన్ కేజీకి ఆరో ఏడో వచ్చినాయి. అవి చిన్న చిన్నవను కొంచెం వడబడ్డట్టుగా ఉన్నాయి, అందుకని కాటా ఎక్కువ వచ్చినాయి. ఇవైతేనేమో బాగా ఫ్రెష్గా ఉన్నాయి, టేస్ట్ కూడా బాగున్నాయి. కాకపోతే కాటాకైతే ఎక్కువ రాలేదు. అప్పుడు తీసుకుంటే అన్నీ వచ్చినాయి, ఇప్పుడైందా రెండే వచ్చినాయి అని ఆలోచిస్తున్నాను. మనం ఫ్రెష్గా ఉన్నాయా లేవా చూసుకోం కదా, మనకి ఎక్కువ వచ్చినాయా లేదా అని చూసుకుంటాం. ఎక్కువ శాతం మన ఆడవాళ్ళం అంతే కదా. ఇంకా డ్రాగన్ ఫ్రూట్స్ తినటం అయితే నాకు నచ్చక నేనైతే ఇంక టీ పెట్టేసుకొని టీ తాగుతా. ఇంట్లో అయితే చక్రాలు అయితే ఉన్నాయి, పండక్కి చక్రాలు అయితే చేశాను. ఇంకా చక్రాలు తింటే టీ అయితే తాగాను. ఇదేమో నైట్, ఇంకా నైట్ ఇంకా కూర అయితే ఏం చేయలేదు, టమాటా పచ్చడి అయితే తిరగమాత వేసాను. పచ్చడి కూడా అయిపోయింది, ఇదే లాస్ట్. ఇంకా డబ్బా కూడా కడగటానికి టబ్లో అయితే పడేసాను. పచ్చడి తిరగమాతేసాను. ఇంకా ఇందులో కూడా ఏమీ వేయలేదు, ఓన్లీ ఇంకా ఆయిల్ వేసి, పోపు దినుసులు కూడా లేవు ఇంట్లో, సరుకులన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయిపో వస్తున్నాయి. కొంచెం జీలకర్ర అయితే వేసాను, జీలకర్ర వేసి కరివేపాకు వేసి ఇంకా తిరగమాత వేసాను. టమాటా పచ్చడి అయితే మాత్రం చాలా బాగుంది, టేస్ట్ బాగుంది. పచ్చళ్ళు నేను పర్వాలేదు బాగానే పెడతాను, టేస్ట్ బాగుంటాయి తినటానికి మాత్రం. ఏ వంటలైనా సరే సూపర్గా చేయను, అలాగని అస్సలు అటర్ ఫ్లాప్ కాదు, నార్మల్గా చేస్తుంటాను. పచ్చడి అయితే పక్కన పెట్టేసి ఇంకా రైస్ అయితే పొయ్యి మీద అయితే పెట్టేశాను. ఈరోజు కూర ఏం లేదు కదా, అందుకని టమాటా పచ్చడి తిరగమాతేసాను. వర్షం పడతా వాతావరణం చల్లగా ఉందని చెప్పాను కదా, ఇలాంటి టైంలో పచ్చడి తింటే బాగుంటుంది. ఇంకా నవీన్ కూడా పచ్చడి చేస్తానంటే సరేనన్నాడు. ఇంకా వాడికి ఆమ్లెట్ కానీ లేదనుకోండి అప్పడాలు కానీ కావాలన్నాడు. ఇంట్లో అయితే అప్పడాలు ఉన్నాయి. ఎగ్గు రెండు రోజుల నుంచి ఎగ్గు తింటానే ఉన్నాం. వాడికి ఉదయం కూడా ఫ్రైడ్ రైస్ చేసి ఇచ్చాను లంచ్ బాక్స్కి. ఉదయం టిఫిన్ కింద ఇడ్లీ వండాను, వాడికి లంచ్ బాక్స్కి కూడా ఎగ్ వేసి ఫ్రైడ్ రైస్ చేశాను. మాకు ఎగ్ వేసి ఫ్రైడ్ రైస్ చేసుకున్నాం. మళ్ళీ సాయంత్రం ఆమ్లెట్ ఇంక ఇవన్నీ ఎందుకులే అని చెప్పేసి ఇంకా అప్పడాలు అయితే వేయిస్తున్నాను. బయట చూడండి అంత చీకటిగా ఉంది కదా. సాయంత్రం అయితే చాలు మేము కాసేపు బయట కూర్చుంటాము. సాయంత్రం ఏడైన కాడ నుంచి ఎనిమిది గంటల దాకా ఇంకా బయటే కూర్చుంటాము. ఆరింటప్పుడు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు మాత్రం ఇంక ఇలా మెట్ల మీద కూర్చుంటాను. ఇంకా వర్షం పడుతుంది లైట్గా. ఇంక ఇంట్లోకి వచ్చేసి వంట అయితే స్టార్ట్ చేశాను. ముందే బియ్యం కడిగి పెడతాను. బియ్యం కడిగి పెట్టేసి ఇంక ఇంట్లోకి వచ్చిన తర్వాత ఇంకా పచ్చడి తిరగమాతేసి అన్నం అయితే పొయ్యి మీద పెట్టేశాను. అన్నం కూడా ఉడుకుతుంది. ఒక పొయ్యి మీద అయితే పాలు పెట్టాను. పాలు కూడా సాయంత్రమే పోయించుకుంటాము. నవీన్ అయితే వెళ్ళి పాలు పోపించుకొని వస్తాడు. పచ్చడి తిరగమాతేసేటప్పుడు పాలు అయితే పొయ్యి మీద పెట్టేశాను. నేను పచ్చడి తిరగమాతేసుకుంటా ఆ ప్రాసెస్ అంతా చూసుకునేలోపు పాలు అయితే కాగుతాయి. ప్రత్యేకంగా పాల దగ్గర నుంచొని కాగబెట్టామనుకోండి మనకు విసుగొచ్చేసిద్ది. మనం ఎంతసేపు నుంచున్నా పాలు కాగవు. మనం కొంచెం పక్కకు పోయేటప్పటికి ఇంక పాలు మొత్తం పొంగిపోతాయి. అందుకని ఎక్కువ శాతం నేను పాలు కాగబెట్టాలంటే పొయ్యి గదిలో ఏదో ఒక పని చేసుకుంటానే పాలు కాగబెడతాను. పాలు కాగబెట్టడం కానీ పిండి వేయటం కానీ ఈ రెండు పనులు మాత్రం వంటగదిలో ఏదో ఒక పని చేసుకుంటా చేస్తుంటాను. మళ్ళీ ప్రత్యేకంగా వాటికి టైం కేటాయించే పని లేకుండా ఉంటుందని. ఇంక ఇదిగోండి అప్పడాలు కూడా వేయించుతున్నాను.
అప్పడం అనేది మనకి బాగా పర్ఫెక్ట్గా రావాలంటే అప్పడం నూనెలో వేయంగానే గంట ఇలా పెట్టామనుకోండి, ఇలా అప్పడం బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. నాకు కొన్ని కొన్ని రాలేదు, ఎందుకంటే ఫోన్ చేతిలో ఉంది, వీడియో తీసుకుంటున్నా కదా, కొంచెం అప్పడం వేయంగానే గంట పెట్టడానికి కొంచెం లేట్ అయింది. మనం నార్మల్గా అనుకోండి అప్పడం వేసిన వెంటనే అప్పడం మీద ఈ గరిటె కనుక పెట్టామనుకోండి నాలుగు పక్కల సమానంగా బాగా వెడల్పుగా వచ్చేసిద్ది. మ మడతలు ఉంటాయి కదా, మడతలు అనేవి రాకుండా బాగా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇంకా నైట్ అయితే వేడివేడి అన్నం టమాటా పచ్చడి వేసుకొని నెయ్యి వేసుకొని అప్పడాలు వేసుకొని అయితే తిన్నాము. ఇంక ఇదైతేనేమో ఉదయం పూట ఉదయం పూట నవీన్ అయితే హాట్ వాటర్ తాగుతున్నాడు. అందరం ఉదయాన్నే హాట్ వాటర్ అయితే తాగుతాము. నేనైతే మాత్రం ఇంకా నవీన్ స్కూల్కి వెళ్ళిన తర్వాత కాసేపు నిదానంగా కూర్చొని వాటర్ తాగేసి తర్వాత అంట్లు బట్టల పని ఆ పని అయితే చూసుకుంటాను. ఉదయాన్నే తాగాలంటే నాకు తాగాలనిపించదు. నేను కాసేపు ప్రశాంతంగా కూర్చొని హాట్ వాటర్ అయితే తాగాలి. అలా తాగటానికి మనకు టైం ఉండదు కదా, పిల్లలకి టిఫిను లంచ్ బాక్స్ అవన్నీ రెడీ చేయాలి కదా, అందుకని నేను పిల్లలు వెళ్ళిన తర్వాత తాగుతాను. ఈరోజు టిఫిన్ అయితే ఇడ్లీయే, ఇడ్లీ పిండి అయితే ఉంది. ఇంక ఇడ్లీ చేయటం అంటే మనకి ఎక్కువ టైం అయితే పట్టదు. అంట్లు కడగటానికి మాత్రం చాలా అంట్లు వస్తాయి ఇడ్లీ వండినప్పుడు, కానీ వండటానికి మాత్రం చాలా తేలిగ్గా ఉంటుంది. ప్లేటులో ఇడ్లీ వేసేయటం, పొయ్యి మీద పెట్టేయటం, అవే ఉడికిపోతాయి, మనకి ఎక్కువ కష్టం అయితే ఉండదు. కూర అయితేనేమో బెండకాయ ఫ్రై చేస్తున్నాను. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి బెండకాయలు అయితే తీసాను. బెండకాయలు తీసి కడిగి ఆరబెట్టాలి. ఎప్పుడు నైటే కడిగి ఆరబెట్టేదాన్ని, ఈసారి అయితే మర్చిపోయాను నైట్ కడగటం. నైట్ కడిగి ఆరబెట్టామనుకోండి ఉదయానికల్లా బెండకాయలు ఆరిపోతాయి, మనం కట్ చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇప్పుడు ఇప్పుడు కడిగి మనం ఎంత ఆరబెట్టినా సరే సరిగ్గా ఆరవు, కొంచెం నీళ్ళు నీళ్ళుగా బంకలు బంకలుగానే ఉంటాయి, మనం కట్ చేసుకోవడానికి ఇబ్బందిగానే ఉంటుంది. ఇంకా కాకపోతే తప్పదు కదా, ఇంకా నైట్ మర్చిపోయా కదా, అందుకనే ఉదయాన్నే కడుగుతున్నాను. కడిగేసి వడగంట్లో వేసేసి పక్కన పెట్టామనుకోండి నీళ్ళన్నీ కారిపోతాయి. కాకపోతే ఇంకా ఒక క్లాత్ తీసుకొని మొత్తం తుడిచి కట్ చేయాలి. బెండకాయలు కొంతమంది ఏం చేస్తారంటే నీళ్ళల్లో కడిగితే అంతా జిగురు జిగురు వచ్చేసిద్ది అని చెప్పేసి తుడుస్తారు, క్లాత్ తీసుకొని తుడిచేసి కట్ చేస్తారు. మనం కడగకుండా ఎంత తుడిచినా సరే ఆ బెండకాయల మీద ఉన్న మట్టి అదంతా అలాగనే ఉంటుంది. వాటర్లో వేసి కడిగితేనే మట్టి మొత్తం పోయిద్ది, కానీ తుడిస్తే అంతగా పోదు. అందులో బెండకాయలు జిగురు ఎక్కువగా ఉంటాయి కదా, ఆ జిగురుకి మట్టి అదంతా బెండకాయలకి ఎక్కువ అంటుకొని ఉంటుంది. అందుకనే కొంచెం లేట్ అయినా సరే కడిగి తుడిచి కట్ చేసుకోవడం మంచిది. అసలు రేపు బెండకాయ ఫ్రై చేద్దాము అనుకున్నప్పుడు మాత్రం ముందు రోజు నైటే కడిగి పెట్టుకోవడం ఇంకా మంచిది. బెండకాయలు ఆరటానికి కొంచెం టైం పట్టిద్ది కదా, టిఫిన్ పని కూడా ఎక్కువైతే లేదు. ఇడ్లీ అంటే మనకు పని అనేది ఎక్కువైతే ఉండదు కదా, అందుకోసం ఇంక ఈ లోపు ఖాళీగా ఉండటం ఎందుకని అంట్లు అయితే కడుగుతున్నాను. అంట్లు కూడా చాలా అంట్లు ఉన్నాయి. నైట్ అంట్లు కడగకుండా ఎక్కువ అంట్లు ఉన్నాయి అనుకోండి ఇంకా ఉదయాన్నే కడిగేస్తాను. నైట్ అంట్లు కడిగి కొంచెం తక్కువే ఉన్నాయి అనుకోండి, అప్పుడైతేనేమో టిఫిన్ తింటాం కదా, టిఫిన్ తిన్న తర్వాత టిఫిన్ అంట్లు నైట్ అంట్లు రెండు కలిపి అయితే కడిగేస్తాను. ఎలా వీలుగా ఉంటే అలా చేస్తుంటాను.
మనం అంట్లు రుద్ది మళ్ళీ వాటర్ పెట్టి కడుగుతాం కదా, ఆ పని ఎంత ఉంటుందో అంతకంటే కూడా ముందు ఈ గిన్నెలన్నీ క్లీన్ చేసుకోవటం కూడా అంతే పని ఉంటుంది. ఇంక కూర గిన్నెలు అవన్నీ ఉంటాయి కదా, కూర ఉంటుంది, పెరుగు ఉంటుంది, టీ గిన్నెలు, ఇదైతే టమాటా పచ్చడి అయిపోయింది అన్నాను కదా ఆ బాక్సు. ఇంక ఇవన్నీ మొత్తం ఒకదానికొకటి అన్నీ వాటర్ పోసి దొలిపేసుకొని ఆ వాటర్ మొత్తం ఇదిగోండి ఈ గిన్నెలో పోసి పెడుతున్నాను. మొత్తం గిన్నెలన్నీ క్లీన్ చేసిన తర్వాతే ఇంక అంట్లు కడుగుతాను. ఇలా కడిగామనుకోండి అంట్లు నీట్గా ఉంటే మనకు పని అనేది కూడా చాలా తేలిగ్గా ఉంటుంది. ఎవరైనా అంట్లు కడిగేటప్పుడు ఇలానే కడుగుతారనుకోండి, మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన అవసరం లేదనుకోండి. ఇంక ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి.